నమస్తే, welcome to special drive. నేను రవిశంకర్ విళ్ళ. ఒకవైపు వరదలు వర్షాలతో ప్రజలు అల్లాడుతుంటే వారికి సహాయం చేయాల్సింది పోయి, ప్రభుత్వానికి అండగా ఉండాల్సింది పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో నిన్న జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకు వెళ్లే ముందు చాలా కామెంట్స్ చేశారు. ఇది కావాలనే చంద్రబాబు నాయుడు తన ఇంటిని రక్షించుకునే ప్రయత్నంలో భాగంగానే విజయవాడ సగాన్ని ముంచేశారు అని చెప్పి కామెంట్స్ చేస్తే, రోజా చాలా కామెంట్స్ చేశారు. చాలా గ్యాప్ తర్వాత రోజా అంటే ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ని తిట్టడానికి జగన్ వాడుకున్న ఒక వెపన్. సో రోజా ఒక వీడియో రిలీజ్ చేశారు, ఒక 5 minutes 42 seconds video. ఈ వీడియోలో ఒక 5 క్వశ్చన్స్ అడిగారు కూటమి ప్రభుత్వాన్ని, ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్, అలాగే నారా లోకేష్ని కూడా. సో కాదేది రాజకీయాలకు అనర్హం అంటారు కదా. సో ఇంత వరదలు వర్షాలతో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే తాగడానికి నీళ్లు లేక, తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుబట్టలతో విజయవాడ ప్రజలు చాలామంది నరకయాతన అనుభవిస్తూ ఉంటే వీళ్ళు చేస్తున్న రాజకీయం గురించి చాలా విమర్శలే వస్తూ ఉన్నాయి. ప్రజల్లో కూడా నెగిటివ్గా వాళ్ళు రెస్పాండ్ అవుతూ ఉన్న పరిస్థితి. సో రోజా అడుగుతూ ఉన్నారు ఒక 5 ప్రశ్నలు. ఆ 5 ప్రశ్నలకు సంబంధించి సమాధానం ఇవ్వడానికి కూటమి నుంచి ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి rayapati aruna జాయిన్ అయ్యారు, జనసేన పార్టీ అధికార ప్రతినిధి, ఆ పార్టీ వీర మహిళ. అరుణ్ గారు నమస్కారం. అరుణ్ గారు నమస్కారం.
నమస్తే అండి.
రోజా చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ వచ్చారు. ఎన్నికల ఫలితాలకు ముందే చెన్నై వెళ్ళిపోయారు. ఆ తర్వాత విదేశాలకు వెళ్ళి విహారయాత్రలు చేసుకుని, అంటే వాళ్ళ వ్యక్తిగతం అనుకోండి అది, వచ్చారు. వచ్చిన తర్వాత ఒక వీడియో రిలీజ్ చేశారు. బహుశా ఆ వీడియో మీద మీరు కూడా కొద్దిసేపటి క్రితం రెస్పాండ్ అయ్యారు అనుకుంటా, నేను చూశాను. రైట్, ఇక్కడ రోజా అడిగే 5 ప్రశ్నల్లో మొదటి ప్రశ్న, పవన్ కళ్యాణ్ ఏమయ్యారు? డిప్యూటీ సీఎం, ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి, చాలా కీలకమైన శాఖలు ఆయన దగ్గర ఉన్నాయి. అండ్ బాబు గారు ఏమయ్యారు? ఈ వయసులో ఆయన ఏమి చేయలేరు. ఈ టైప్ ఆఫ్ కామెంట్స్ అన్నీ చేశారు. ఒకసారి ఫోర్త్ బైట్ ప్లే చేయండి.
ఎందుకంటే ఈ రోజుటి వరకు 4-5 రోజులు ప్రజలకి తిండి అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. కనీసం ఇది జరిగినప్పుడు సీఎం గారు పనిచేయట్లేదు, వయసు అయిపోయింది. డిప్యూటీ సీఎం గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు కనీసం తన శాఖను అప్రమత్తం చేసి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నా ఈ రోజు 5 రోజుల వరకు ఆయన అసలు విజయవాడ వైపే రాలేదు. ఇక ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ప్లస్ రాష్ట్ర మంత్రి లోకేష్ గారు మొత్తం మునిగిపోయి మంగళగిరి, విజయవాడ అల్లల్లాడిపోతుంటే ఆయన హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇక హోంమంత్రి గారు తెలిసిన సంగతే. ఎందుకంటే ఈ రోజుటి వరకు 4-5 రోజులు ప్రజలకి తిండి అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది.
కనీసం ఇది జరిగినప్పుడు సీఎం గారు పనిచేయట్లేదు.
రైట్, రోజాకు వచ్చిన డౌట్ ఇది. మరి ఎందుకు ఇలా మాట్లాడారనేది ఆ వీడియో చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది. rayapati aruna గారు ఎవరెవరు ఎక్కడ ఉన్నారు అనే దాని మీద మీడియాకు సమాచారం ఉంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో ఉన్నారు, ఆ వరద ఎఫెక్ట్ అయిన ప్రాంతంలో. పవన్ కళ్యాణ్ గారు ఈ పరిస్థితిని అంతా కూడా సమీక్షిస్తూ ఉన్నారు. నిన్న అధికారులతో సమీక్ష సమావేశం కూడా జరిపారు. జన సైనికుల్ని, ఆ నాయకుల్ని కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు. నారా లోకేష్ మంగళగిరిలో ఉన్నారు. ఇక హోంమంత్రి అనిత గురించి రోజా గారు మొదటి నుంచి కూడా అనిత గురించి చాలా కామెంట్స్ చేస్తారు కదా. రోజాకి అనితకి ఎప్పుడు మొదటి నుంచి పడదు. వాళ్ళిద్దరూ అసెంబ్లీలో తిట్టుకున్నారు, తర్వాత బయట ఒకరికొకరు కామెంట్స్ చేసుకునే పరిస్థితి కాస్త శృతి మించే. హోంమంత్రి అనిత ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ట్రాక్టర్ మీద ఎక్కి వారందరికీ కూడా ఫుడ్ సప్లై చేస్తూ ఉన్నారు. నిన్న సప్లై చేశారు, నేను చూశాను, విజువల్స్ వచ్చాయి మాకు. సో ఇది వాస్తవం ఇది. సో అరుణ్ గారు, రోజా గారు చేసిన అడిగిన ప్రశ్న ఏంటంటే పవన్ కళ్యాణ్ ఏమయ్యారు చెప్పండి ఇప్పుడు.
సార్, జనరల్ గా రోజాకి అలాగే వైసీపీ వాళ్ళకందరికీ కూడా ఎక్కడ మూసుకొని కూర్చోవాలో, ఇంకా పచ్చిగా అనాలంటే ఆ మాట్లాడింది కాబట్టి ఎక్కడ పని చేయాలో తెలియకపోవడం వాళ్ళలో ఉన్నటువంటి డిఫెక్ట్.
ఓకే,
గతంలో మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. కోవిడ్ టైంలో అందరూ ఎవరి పాటికి వాళ్ళ ఇళ్లలో ఉండండి మహానుభావులారా, బయట తిరిగితేనే స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి కర్ఫ్యూ విధించిన టైంలో, క్వారంటైన్ సిచ్యువేషన్ ఉన్న టైంలో ఈ రోజా బోరింగ్ ఓపెన్ చేసి పెద్ద వందల మందికి ఉపాధి కల్పించే కర్మాగారం ఓపెన్ చేసిన రేంజ్ లో లాక్డౌన్ ఉన్న టైంలో బోరింగ్ ఓపెన్ చేసి జనాలను గుమిగూడ్చి కాళ్ళకు పూలు జల్లించుకుంది.
చెప్పు. అవును.
వీళ్ళు బయట తిరగడం మూలంగా అక్కడ కోవిడ్ కేసులు విపరీతంగా పెరిగిపోయాయి. అంతకు ముందున్న సంఖ్య ఇంకా విపరీతంగా పెరిగాయి. అలాగే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఒకడు, గుంటూరుకు సంబంధించి ముస్తఫా ఒకడు, అలాగే దువ్వాడ శ్రీనివాస్, వీళ్ళంతా కూడా అప్పట్లో సైలెంట్ గా ఉండాల్సిన టైంలో కూడా పబ్లిసిటీ కోసం వెంపర్లాడి రోగాల సంఖ్యను, రోగుల సంఖ్యను, కోవిడ్ కేసుల సంఖ్యను పెంచిన వ్యక్తులు వీళ్ళంతా. ఇవాళ నిన్న గనక వరదల పరిస్థితి మనం చూసుకుంటే, పవన్ కళ్యాణ్ గారు గనక నిన్న బయటకు వస్తే, ఈ వరదల సిచ్యువేషన్ లో బయటకు వస్తే సెక్యూరిటీ ఇవ్వలేం మీకు, సెక్యూరిటీ ఇచ్చినప్పటికీ కూడా మాకు ఇప్పుడు సహాయక చర్యల్లో పాల్గొనే సిబ్బంది కొరవవుతారు కాబట్టి మీరు దయచేసి బయటికి రావద్దు అని చెప్పేసి సెక్యూరిటీ సిబ్బంది పవన్ కళ్యాణ్ గారికి రిక్వెస్ట్ గా సూచించేసిన పరిస్థితి. అట్ the time ఆయన పుట్టినరోజు, ఆయన కనుక ఇక్కడ స్టేట్ లో అందుబాటులో ఉంటే పెద్ద ఎత్తున నాయకులు అవనివ్వండి, కార్యకర్తలు వీరమహిళలు అవనివ్వండి, ఆయన విష్ చేసి ఆయన దృష్టిలో పడ్డానికి ప్రయత్నం చేస్తారు తప్ప వరద సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇది కన్ఫామ్, 100% కన్ఫామ్ ఇది. అందుకే ఆయన ఎవరికి అందుబాటులో లేకుండా బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేసుకోకుండా కార్యకర్తలకు కూడా కాన్ఫరెన్స్ పెట్టి మరి బర్త్డే సెలబ్రేషన్స్ పక్కన పెట్టేసేయండి, అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు వరద సహాయ కార్యక్రమాల్లో పాల్గొనండి. విజయవాడ ఇబ్బందుల్లో ఉంది, విజయవాడ ప్రజానీకం ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున వాళ్ళకి సహాయ సహకారాలు అందించి వాళ్ళని ఆ వరద బీభత్సం నుంచి సేఫ్ ప్లేస్ కి ల్యాండ్ చేయండి అని చెప్పేసి క్లియర్ కాన్ఫరెన్స్ కాల్ ద్వారా చెప్పారు ఆయన. అట్ ఏ టైం ఆయన తీసుకున్నటువంటి 5 శాఖలకు సంబంధించినటువంటి అధికారులను కూడా, యంత్రాంగాన్ని కూడా వరద సహాయ కార్యక్రమాల్లో పాల్గొనేలాగా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ ఆయన శాఖ నుంచి ఎంతమంది సిబ్బందిని ఇవ్వాలి, ఆయన శాఖ నుంచి ఎలాంటి ఆర్థిక సహకారం అందించాలి, ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ ని ప్రభుత్వానికి అందుబాటులో ఉంచాలి, ప్రతిదీ పిన్ టు పిన్ పర్యవేక్షిస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళలాగా ఇప్పుడు కనుక ఆయన ప్రజల్లోకి వస్తే అక్కడ కూడా సెక్యూరిటీకి ఇబ్బంది, ప్రజలకి ఇబ్బంది. అక్కడికి రావడం మూలంగా మళ్ళీ వీళ్ళే క్వశ్చన్ చేసేవాళ్ళు, ఏమని, ఈయన బయటకు వస్తే అక్కడ ఇష్యూస్ జరుగుతాయి ఆయన తెలుసు కదా, ఆయన ఎందుకు వచ్చాడు, పబ్లిసిటీ కోసం వచ్చాడు పవన్ కళ్యాణ్, వరదకు సహాయం చేసి సరిపోయింది కదా, ఏమైనా వస్తేనే చెయ్యాలా అని చెప్పేసి మళ్ళీ వీళ్ళే క్వశ్చన్ చేసేవాళ్ళు. అంటే మంచి వ్యక్తి ఏ మంచి చేసినా సరే దాంట్లో వంకలు ఎతకడానికి ఉన్న తప్ప ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజల వైసీపీ పార్టీ, ప్రభుత్వం కాదు, వైసీపీ పార్టీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏ మంచి చేసినా వంకలు ఎతకడానికే ఉంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వానికి సహకరించి ప్రజల కోసం ప్రజల పక్షాన్ని నిలబడే ఉద్దేశంతో వైసీపీ పార్టీ లేదు. ఇది ఇంకొక నేను రోజు ప్రెస్ మీట్ కానివ్వండి.
రైట్. అండ్ ఈ వీడియోలో చాలా అంటే చాలా బాధతో మాట్లాడారు రోజా. మరి అది యాక్టింగా లేకపోతే నిజంగా బాధపడ్డారో నాకైతే తెలియదు. మీరు చూసి చెప్పండి. గుండె తరుక్కుపోతోంది. చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు ఈ 4 రోజులుగా ఎంత నరకం అనుభవిస్తూ ఉన్నారో వారి మాటలు వింటుంటే బాధేస్తోంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదా? అంటే కూటమి ప్రభుత్వం కారణం కాదా? అదో ప్రశ్న. ఒకసారి ఆ బయట ప్లే చేయండి. 1 1
చూసి గుండె తరుక్కుపోతుంది. చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఈ వరదల బారిన పడి ఎంత నరకం అనుభవిస్తున్నారో వారి మాటలు వింటుంటేనే మనకు అర్థమవుతుంది. కనీసం చిన్నపిల్లలకి పాలు అందటం లేదు, రోజుల తడబడి తాగేదానికి నీళ్లు అందటం లేదు. ఈరోజు ఎంతమంది వరదల్లో కొట్టుకుపోయారో అర్థం కాని పరిస్థితుల్లో అందరూ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. నిజంగా ప్రజలు ఇన్ని కష్టాలు పడటానికి, ఇంతమంది ప్రాణాలు పోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదని నేను అడుగు.
రైట్. ఇంతమంది ప్రాణాలు పోవడానికి, వీళ్ళందరూ ఇంత ఇబ్బంది పడ్డానికి, మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు నరకం చూడ్డానికి మీ ప్రభుత్వం కారణం కాదా? మీ ప్రభుత్వం చెప్పండి, ఆన్సర్ చెప్పండి. చాలా బాధతో మాట్లాడారు. మరి ఆ బాధ మీకు ఏమనిపించింది అనేది కూడా చెప్పాలి మీరు.
సార్, ఆవిడ బాధ అనేదంతా కూడా విహారయాత్రలు తీర్చుకుని విపరీతమైన బాధ అక్కడ పొంది ఉప్పొంగి అంతా అయిపోయి బయటకు వచ్చింది సార్. ఇటీవల మనకు తెలుసు ఆవిడ ఎంత బాధపడి వచ్చిందో విదేశాలకు వెళ్ళి, ఆ విషయం మనందరికీ తెలుసు. ఈ రోజు ప్రధానంగా వరదల్లో కొట్టుకుపోయారు, ఎంతమంది చచ్చిపోయారో కూడా తెలియట్లేదు అని చెప్పేసి మాట్లాడుతుంది సార్. అందులో బాధ కనిపించింది సార్ నాకు, ఎందుకంటే అది నిజమైతే బాగుండేది, నేను ఇంకా స్ట్రాంగ్ గా మాట్లాడొచ్చు అన్న ఫీలింగ్ ఆవిడ కనిపించింది. నిజం కాదు కాబట్టి ఆలోచించుకొని తర్కించుకొని పరికించుకొని మాట్లాడుతుంది ఆవిడ. ఏ వరదల్లో కూడా విజయవాడకి సంబంధించి నిన్నటి వరకు యాజ్ ఆన్ డేట్ ఈ నిమిషం వరకు కూడా వరదల కారణంగా ఒక్క ప్రాణం కూడా ఎవరిది పోలేదు. దానికి సంబంధించి కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ప్రభుత్వం చేపట్టింది. నిరంతరము బోట్లలో అక్కడ విపరీతమైనటువంటి సిబ్బందిని వినియోగిస్తూ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఖచ్చితంగా వరదల కారణంగా మాత్రం ఒక్క ప్రాణం కూడా పోలేదు. ఇందుకు నిజంగానే సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్ చేస్తున్నాం మేము. ఇదే పరిస్థితి గనక జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో గనక వచ్చి గనక ఉంటే సగం సగం వాడలు సవాలుగా తేలి ఉండేవి. అంత దౌర్భాగ్యమైనటువంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డిది కాబట్టి అతనికి ఏం చేయాలో ఎలా చేయాలో కూడా తెలియదు కాబట్టి ఖచ్చితంగా సగం మంది ప్రాణాలు పోయి ఉండేవి. ఇవాళ విజయవాడ ప్రజలు, ఆ సింగనగరు, అక్కడ రాజేశ్వరిపేట, కబేళ ఈ ప్రాంతం వాళ్ళందరూ చేసుకున్నటువంటి అదృష్టం ఏంటి అంటే ఈ వరదలు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రావడం. అదే ముందొచ్చుంటే పరిస్థితి వేరేలా ఉండేది, ప్రాణ నష్టం ఎంత జరిగిందనేది లెక్కేసి ఉండే వాళ్ళం కాదు. నిన్న కేవలం కొండ మీద కొండ చర్యలు విరిగిపడి భవనాల మీద పడినప్పుడు చనిపోయినటువంటి ఆ 9 మంది తప్ప ఎవరైతే వివిధ కారణాలతో ఒక్కళ్ళు కూడా చనిపోలేదు, ఇది కన్ఫామ్. అలాగే చిన్నపిల్లలకి పసిబిడ్డలకి వాళ్ళ ఆవేదన చూస్తూ ఉంటే నాకు ఎంత బాధగా ఉందని చెప్పేసి రోజా బాధపడుతుంది. నిజమే, కరెక్ట్, మాకు కూడా విపరీతమైన బాధగా ఉంది. ఎందుకని మేమందరం వెళ్ళి పనిచేస్తున్నాము, అన్ని పార్టీలు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కార్యకర్తలు వెళ్ళి పనిచేస్తున్నారు. అక్కడ ప్రభుత్వం మీద కూడా డిపెండ్ అవ్వకుండా ప్రభుత్వానికి మేము కూడా సహకారం అందించాలి అని చెప్పేసి స్వచ్ఛందంగా వెళ్ళి ఎవరికి స్థాయికి తగ్గట్టు వాళ్ళు సహకరిస్తున్నారు. బట్ వైసీపీ నుంచి ఒక్క నాయకుడు కానీ, ఈవెన్ రోజా ఇప్పుడు అంత బాధపడింది కదా, రోజా ఎంతసేపు అని అక్కడికి ఇక్కడికి విమానంలో కానీ హెలికాప్టర్లో కానీ రావడం పెద్ద విషయం ఏమి కాదు రోజాకి, రోజాకున్నటువంటి ఆస్తులకి, రోజాకున్నటువంటి పరపతికి. కానీ ఎందుకు రోజా రాలేదు? రోజా ఎందుకు సహాయ కార్యక్రమాలు పాల్గొనలేదు? ఆ వరద ప్రాంతంలో చిక్కుకున్న వాళ్ళలో వైసీపీ మద్దతుదారులు కూడా ఉండుంటారు కదా. సరే, ఎన్డీఏ కూటమి మద్దతుదారులకు నువ్వు చేయొద్దు, వైసీపీ మద్దతుదారులకైనా వచ్చి చేసుకుని ఉండొచ్చు కదా మీ వైసీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు ఎవరో ఒకళ్ళు. అట్లీస్ట్ జగన్ పర్యటన చేసిన తర్వాత కూడా ఎవరికి 10 రూపాయల సహాయం ఎందుకు చేయలేదు? ఎవరికి ఒక ఫుడ్ ప్యాకెట్, ఒక వాటర్ డబ్బా కూడా ఎందుకు ఇవ్వలేదు?
అంటే జగన్ ఒక మాట అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నారు, బాధితులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది అని చెప్పి.
బాధపడే వాళ్ళు బాధ మీడియా ముందు కూర్చొని పెడితే సరిపోయిందా
అదే మీరు అడుగుతూ మీకు వచ్చిన డౌటే మాకు కూడా వచ్చింది, ఏ రకమైన అండ అని చెప్పి. మీరు జగన్మోహన్ రెడ్డితో పాటు ఉన్న వాళ్ళందరినీ చూడొచ్చు, సామినేని ఉదయభాను, వెలంపల్లి శ్రీనివాస్, మన నాగార్జున యాదవ్, అడప శేషు, తర్వాత నాగార్జున రెడ్డి వెనక సైడు, ఇంకా మల్లాది విష్ణు, ఇంకా ఎవరెవరో కనిపించారు. వీళ్ళందరూ కూడా విజయవాడ ప్రాంతానికి చెందినవారు. జగన్ వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు అక్కడ కనిపించారు, ఆ తర్వాత కనిపించలేదు. కారణం ఏమై ఉండొచ్చు అంటే
సార్? అసలు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా
అంటే బయటకు వస్తే దాడి చేస్తారు, కొడతారు. మన పేరు నానికి అయింది కదా, దాడి చేశారు, దాని మీద కేసు కూడా అయింది జన సైనికుల మీద. అంటే ఆ రకమైన ఏదైనా భయం ఉందా?
పేరున్న ఎవరు ఊరకే కొట్టలేదండి. పేరున్న నేను ఎవరు ఊరకే కొట్టలేదు. ఊరకుక్కలాగా వాగితే ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టారు.
రైట్.
నోరు చక్కగా ఉంటే ఎవరికి ఈపి కూడా చక్కగానే ఉంటుంది, నోరు చక్కగా లేకపోతే ఈపి బద్దలైద్ది. ఆ విషయం పేరు నాని ఉదంతం ద్వారా అందరికీ తెలిసిన విషయం. ఇవాళ ఆపదలో ఉన్న ప్రజల దగ్గరికి మిమ్మల్ని ఆదుకోవడానికి వస్తే ఎవరు కొడతారు? ఎవరు అసలు మీ జోలికి వస్తారు? ఇవాళ ప్రభుత్వానికి ఒక్క చిన్న సహాయము సహకారం అందించినప్పుడు కూడా పెద్ద ఎత్తున పనికొచ్చింది. ప్రభుత్వం ఇవాళ సహాయం చేసే చేతుల కోసం ఎదురు చూస్తుంది. ఆర్థికంగా లోటు బడ్జెట్ లో ఉండడం మూలంగా, అన్ఎక్స్పెక్టెడ్ గా వరదలు రావడం మూలంగా ఈ సిచ్యువేషన్ ప్రభుత్వం వచ్చినటువంటి 60 రోజుల్లో కూడా పూర్తిగా అవగాహన, రాష్ట్రం ఏం జరిగింది ఏమైపోయిందని అవగాహన కూడా పూర్తిగా చేసుకోక ముందు ఇట్లాంటి విపత్తు వచ్చి పడడం మూలంగా ప్రభుత్వం కూడా ఏదో తెలియని అయోమయ స్థితిలో ఎట్టి పరిస్థితులను ప్రాణ నష్టం జరగకుండా కాపాడాలన్నటువంటి ఒక దృఢమైన చిత్తంతో పనిచేస్తుంది. దానికి మీరు వచ్చి సహకరిస్తే కాదనే వాళ్ళు ఎవరు? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా సహకారం అవసరం అంటే మేము స్వచ్ఛందంగా వచ్చి ప్రభుత్వానికి సహకారం చేయలేదా? ప్రజలకు మద్దతుగా నిలవలేదా? కోవిడ్ టైంలో మేము ఫండ్స్ ఇవ్వలేదా? ఫ్లడ్స్ టైంలో మేము ఫండ్స్ ఇవ్వలేదా? ఫ్లడ్స్ టైంలో మేము వెళ్ళి సహకారం అందించలేదా? ప్రతి ఒక్కళ్ళము ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీల నుంచి ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వైసీపీ గవర్నమెంట్ ఉన్న టైంలో సామాన్యుడి దగ్గరికి ప్రభుత్వం విపత్తులో ఉన్న టైంలో ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి పనిచేశాం. ఇవాళ అట్లాగా వైసీపీ నుంచి నాయకులు ఎందుకు రావట్లేదు? ఆ విజయవాడ పరిసర ప్రాంతాల్లో దుర్గగుడి చుట్టుపక్కలంతా దోచుకొని తిన్న నాయకులంతా కూడా జగన్ చుట్టే ఉన్నారు తప్ప జనం దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు?
రైట్
అంటే ఎంతసేపటికి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల ఆస్తులు దోచుకునే కార్యక్రమాలకైతే వీళ్ళు ముందుంటారు తప్ప జేబులోంచి చిల్లుగా కూడా తీయరు. ఎంగిలి కాక ఈ విసరడానికి కూడా ఎంగిలి చేత కాక విసరడానికి ఇష్టపడిన వీళ్ళు కూడా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు.
రైట్. కోటి రూపాయలు ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్.
సార్ మీరు తప్పు, మీరు అట్లా స్టేట్మెంట్ ఇవ్వకండి. కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలా? ఇస్తాను, అది కూడా ఎవరికి ఇస్తాను, ఎలా ఇస్తాను, ఏ కారణంతో ఉపయోగిస్తాను అనేది నేను లండన్ నుంచి వచ్చినాక సమీక్షలు జరిపి చెప్తాను అన్నాడు. మీరు ముందుగా స్టేట్మెంట్లు పాస్ చేసి ప్రభుత్వం మీద కోటి రూపాయలు భారం వేయకండి. నిజంగా ఇచ్చారు కావాలి జగన్మోహన్ రెడ్డి అని నమ్మేయగలరు ప్రజలు.
రైట్, ఆల్రెడీ నేను చూశాను, కోటి రూపాయలు అనౌన్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి అని.
అదే ఎలా చేశాను అనౌన్స్?
మీరు
ప్రభుత్వ నిధికి ఎవరంట
అన్నట్టుగా సీఎం రిలీఫ్ ఫండ్కి ఇస్తారా, లేకపోతే బాధితులకు డైరెక్ట్గా ఇస్తారా, లేకపోతే ఎలా ఇస్తారనేది క్లారిటీ లేదు. బట్ ఆయన అయితే అనౌన్స్ చేశారు 1 CR.
అసలు ఇస్తారో ఎవరో ఇచ్చామని చెప్పుకుంటారేమో, పలానా ఎల్లయ్య పుల్లయ్య 4 వైసీపీ పేర్లు చెప్పి వీళ్ళకి కోటి రూపాయలు ఇచ్చారంటారేమో, గ్యారంటీ ఏంటి?
రైట్
పోయిన సంవత్సరం వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు నెలకు సంవత్సరానికి 1,00,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇచ్చారా? 3 రాజధానులు తీర్చి కడతామన్నారు, కట్టారా?
రైట్
ఇసుక ఫ్రీగా ఇచ్చేస్తా ఉన్నారు, ఇచ్చారా?
right right చూద్దామండి.
liquor ban చేస్తా ఉన్నారు, చేశారా? ఇది కూడా అంతే, కోటి రూపాయల మ్యాటర్ కూడా అంతే.
మరి 1 CR అంటే జగన్మోహన్ రెడ్డికి చాలా చిన్న విషయం, మరి అదైనా ఇస్తారా లేదా అనేది చూద్దాం. అండ్ ఇంకొకటి థర్డ్ కామెంట్, జగన్మోహన్ రెడ్డి అదే తరహా కామెంట్ చేశారు, రోజా కూడా అదే కామెంట్ చేశారు. It's a man made disaster. అంటే చంద్రబాబు నాయుడు గారు తన ఇంటిని మునగకుండా కాపాడుకోవడానికి ఈ బుడమేరు లీక్ చేసి ఆ వాటర్ అంతా అలా వెళ్ళిపోతే అది ఆ ప్రాంతం అంతా మునిగిపోయింది అనేది వీళ్ళు చెప్తున్నమాట. ఒకసారి రోజా దానికి సంబంధించి ఏమన్నారు చూద్దాం. 2
గారి ఇంటికి 3 కిలోమీటర్ల దూరంలోనే ఇంత పెద్ద విపత్తు జరిగినా ప్రజల్ని కాపాడలేకపోయారు అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఫల్యం కాదని నేను అడుగుతున్నా. ఈరోజు కరకట్ట మీద ఉన్న అక్రమ కట్టడాల్ని కాపాడటం కోసమే విజయవాడని ప్రజల్ని ముంచేశారు అనటంలో నిజం లేదా అని నేను అడుగుతున్నా. గంట ముందు ప్రజలకు చెప్పినా వాళ్ళు ముంపు బారిన పడేవారు కాదు. వాళ్ళని అప్రమత్తం చేసి ఒక సేఫ్ అయిన ప్లేస్కి పంపించున్నా ఈరోజు ఇన్ని లక్షల మంది, దాదాపుగా 3 లక్షల మందికి పైగా 4 రోజుల పాటు కరెంటు లేకుండా, తిండి లేకుండా, చిన్న బిడ్డలకి పాలు లేకుండా ఈ విధంగా నీళ్లలో మునిగి అవస్థలు పడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి
రైట్, దీనికి సమాధానం చెప్పండి. చాలా లాజికల్గా క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న
సార్ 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 నా ఏం లాజిక్ నాకు అర్థం కాలేదు సార్. ఇప్పుడు సింపుల్ విషయము, ఈ ప్రభుత్వం వచ్చి కేవలం 2 నెలలే అయింది.
చెప్పండి.
కరకట్ట మీద అక్రమ కట్టడాలు ఉంటే అంతకుముందు 5 ఏళ్ల పాటు అక్రమ కట్టడాల్లో ఉంది ఎవరు, కట్టింది ఎవరు, ఎందుకు కూల్చలేదు? అవి నిజంగానే టీడీపీ మద్దతుదారులకు సంబంధించిన కట్టడాలు కనుక అయితే Roja and co, Jagan and co కలిసి కరకట్ట మీద అక్రమ కట్టడాలు ఎందుకు కూల్చలేదు? చంద్రబాబు నాయుడు గారి అది ప్రజావేదిక కూల్చారు కదా, దాంతో పాటు మిగతా ఎందుకు కూల్చలేదు? ఇది ప్రధానంగా మా అందరి ముందు ఉన్నటువంటి ఇది. రెండోది, బుడమేరు ఎటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఎటువైపు నుంచి లీక్ చేయగలరు? నాకు అది అర్థం కాలేదు సార్ ఫస్ట్. ఎందుకంటే దానికి ఎక్కడ గేట్లు లేవు, దాని మీద ఏ ప్రాజెక్టులు లేవు, ఆనకట్టలు లేవు. బుడమేరుని ఎట్లాగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇల్లు కాపాడుకోవడం కోసం ఊరు మీదకి తిప్పగలడు? అది ఎలా వీలైద్ది అసలు? దాని మీద అంటే గతంలో ఏమన్నా వైసీపీ టైంలో మేమంతా పోలవరం కట్టమని గోల్ చేస్తా అంటే పోలవరం ఎట్లా కట్టలేక బుడమేరు మీద ఏమైనా ప్రాజెక్ట్ కట్టి దానికి గేట్లు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. దానికి సంబంధించిన బిల్లులు ఏమన్నా ఉంటే బయట పెడితే దాన్ని బట్టి మేము ఆలోచించుకుంటాము.
రైట్.
ఇంకొక మాట అన్నారు సార్, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి 5 ఏళ్ల పాటు ఇష్టారీతిగా వీళ్ళ కార్యకర్తలు నాయకులంతా కూడా అడ్డగోలుగా ప్లాట్లు ఆక్రమించి జగనన్న కాలనీల పేర్లతోటి కాలువల్లో చెరువుల్లో వెంచర్లేసి ఇష్టారీతిగా ఆక్రమణలు చేసింది వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు. వాళ్ళ వల్ల జరిగినటువంటి తప్పిదానికి వాళ్ళ ఎన్డీఏ కూటమికి ఏంటి సంబంధం? ఈ 2 నెలల్లో ఎక్కడ ఆక్రమించగలిగిద్ది, ఎక్కడ క్లోజ్ చేయగలిగిద్ది ఎన్డీఏ గవర్నమెంట్? 5 ఏళ్ల పాటు మీరు చేసినటువంటి దౌర్భాగ్యానికి ఇలా ప్రజలు అనుభవిస్తున్న శిక్షను మీరు ఎలాగ ఎన్డీఏ గవర్నమెంట్ కి చుట్టగలరు?
రైట్. మరి మీరు చేయొచ్చు కదా, హైడ్రా తరహా ఆపరేషన్ చేయొచ్చు కదా ఇక్కడ విజయవాడ పరిసర ప్రాంతాల్లో.
సార్ తొందరలో అంటే పెట్టుకుంటే ప్రజలకు ఏ హామీలు అయితే ఇచ్చి వచ్చామో, ప్రజలకు ఏ అవసరాలు అయితే ఉన్నాయో వాయి పక్కదారి పడతాయి. ఫస్ట్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే పనిలో ఉన్నాము. అవి గాడిన పడిన తర్వాత వీటిని ప్రయారిటీలోకి తీసుకుంటాం. అప్పుడు దాకా కొంచెం రోజా లాంటి వాళ్ళు ఓపికగా ఉంటే, రోజాకు సంబంధించిన ఆస్తులు కూడా ఉన్నాయి కాబట్టి సరౌండింగ్స్ లో వాటి జోలు కూడా ఒకసారి వెళ్తాం కంపల్సరీగా. ఆ రోజు హాయ్ చెప్తాం రోజాకి, అప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెడితే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం.
రైట్. ఇంకా ఫోర్త్ ప్రశ్న, రోజా మీ కూటమి గవర్నమెంట్కి సంధించిన ఫోర్త్ ప్రశ్న ఏంటంటే, మీ మంత్రులంతా విహారయాత్రలో ఉన్నారు, నారా లోకేష్ హైదరాబాద్లో ఉన్నారు అని కామెంట్ చేస్తే, చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా, అంటే వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా 74 ఇయర్స్ ఏజ్లో కూడా ఏ రకంగా బుల్డోజర్లెక్కి, ట్రాక్టర్లెక్కి, పడవలెక్కి, బోట్లెక్కి ఎలా చేస్తూ ఉన్నారు అన్న దాని మీద ప్రజలకి ఒక అవగాహన ఉంది. మరి ఎందుకో వీళ్ళు ఇంకా కూడా ఆ టైప్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా విహారయాత్రలకు వెళుతూ ఉన్నారు, విహారయాత్రలో ఉన్నారు అని చెప్పి. రోజా గారు విహారయాత్రకు వెళ్ళినప్పుడు మరి జన సైనికులు చేసిన ర్యాగింగ్, మీరు చేసిన ర్యాగింగ్ నేను మర్చిపోలేను. రీసెంట్గా వెళ్ళారు కదా. సో ఇప్పుడు మరి ఎంత జరుగుతున్న విహారయాత్రలకు వెళుతూ ఉన్నారు అని చెప్పి కామెంట్ చేశారు. మరి అవగాహన లేక చేశారో ఎందుకు చేశారో నాకు తెలియదు. ఒకసారి థర్డ్ వన్.
స్టేట్ లో
ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు ఎప్పుడు ఫ్రైడే వస్తుందా, ఎప్పుడు హైదరాబాద్కి వెళ్దామా, లేదా ఎప్పుడు విహారయాత్రలకు వెళ్దామా అని ప్లాన్ చేసుకోవడంలోనే చిత్తశుద్ధిగా ఉన్నారనేది ఈ 5 రోజులు మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. 30వ తేదీ భారీ వర్షాలు వస్తాయని ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి 28వ తేదీనే వాతావరణ శాఖ సమాచారం అందించినా ఎటువంటి సమీక్షలు లేదు, ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు లేదు, ప్రజల్ని కాపాడాలన్న చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. దురదృష్టం
రైట్, అంతా కూడా ముందే తెలిసిన, వాతావరణ శాఖ హెచ్చరించిన, మంత్రులంతా కూడా విహారయాత్రల్లో ఉండడం వల్ల, ఇక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల ఇది ఈ విపత్తు సంభవించింది అని రోజా గారి మాట, ఆరోపణ. చెప్పండి ఇప్పుడు మీ మంత్రులంతా మీ చెప్పండి.
సార్ నిజంగానే రోజా గారు కనుక మా నాయకులు ఏ ఒక్క నాయకుడైనా పలానా కంట్రీ వెళ్ళాడు, పలానా స్టేట్ దాటి వెళ్ళాడు, హైదరాబాద్ తప్ప వెళ్ళారని కనుక ప్రూవ్ చేయగలిగితే, ఇప్పుడు ఈవిడ ఎలాగ మేము ఏడు నుంచి ఎక్కడికి చిన్నపిల్లలు డ్రెస్సులు వేసుకుని టాటూలు వేసుకుని తిరుగుతూ ఉంటే మేము ఎలా ప్రూవ్ చేశామో, రాష్ట్రంలో అబ్బో వైసీపీ కార్యకర్తలను చంపేస్తుంది ఎన్డీఏ కూటమి, మాకు నాయకుల్ని హింసించేస్తారని చెప్పేసి గగ్గోలు పెడుతూ ఒక పక్క, ఇంకొక పక్క వెళ్ళి నిజంగా నా అంటున్నట్టుగా కనుక జరిగి ఉంటే కార్యకర్తలను గాలికి వదిలేసి ఎక్కడో ఇటలీలోనో ఎక్కడో విహారయాత్రలో తిరిగి వచ్చి
బహుశా మీరు ఏమనుకోకపోతే బహుశా మీరు దుబాయ్ వెళ్ళిన విషయం రోజా గారికి తెలిసిందేమో.
తెలియనియండి, నష్టం ఏముంది. నేను దుబాయ్ వెళ్తే నాకే, నేను వరదలు రాకముందు వెళ్ళాను నేను కళ్యాణ్ గారి బర్త్డేకి. ఇప్పుడు సడన్ గా నా కోసం ఫ్లైట్ ఇంకోటి వేయలేరుగా, నా ఫ్లైట్ 3వ తేదీ రిటర్న్, 3వ తేదీ వచ్చేసాను నేను.
ఓకే ఓకే ఓకే.
అలా ఈవిడ మాట్లాడిన అయినా నేను ప్రభుత్వంలో భాగస్వామ్యం కాదండి, నేను ప్రస్తుతానికి పార్టీలో భాగస్వామిని. మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి, నాకు ప్రభుత్వంలో ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు.
No no మీ పార్టీ కీలకమైనది, కూటమి విజయంలో కీలక పాత్ర వహించింది జనసేన.
మా పార్టీ నుంచి కార్యకర్తలు అందరూ నిన్న అందుబాటులో ఉన్నారు. నేను బిఫోర్ ఫ్లడ్ నేను వెళ్ళా, ఫ్లడ్ నేను వచ్చినప్పుడు వర్షం కూడా స్టార్ట్ అవ్వాలి నేను వెళ్ళక ముందు.
ఓకే.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, స్టేట్ లో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, chief minister, deputy chief minister మొత్తం అంతా స్టేట్ లోనే ఉన్నారండి. ఏ ఒక్కళ్ళు కూడా యాదృచ్ఛికంగా కూడా స్టేట్ దాటి వెళ్ళలేదు. అందరూ అందుబాటులోనే ఉన్నారు, నిరంతరం పర్యవేక్షిస్తూనే ఉన్నారు. అనిత గారు కూడా అక్కడ నేను పిల్లల్ని తీసుకుని, మా పిల్లల కాలేజీ కూడా మునిగిపోతుంది తీసుకెళ్ళమంటే ఫోన్ చేస్తే పిల్లల్ని తీసుకెళ్ళి వెళ్ళినప్పుడు కూడా అనిత గారు దారిలో అక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు. సెక్యూరిటీ అంతా ఆపి చాలాసేపు మేము ట్రాఫిక్ కూడా ఆగిపోయింది అట్లాంటి సిచ్యువేషన్. అలాగే పెద్ద ఆయన 75 ఏళ్ళు వయసు దాటిన తర్వాత కూడా సిబిఎన్ గారు నిరంతరం ప్రజల కోసం చిన్నపిల్లాడిలాగే భావించుకుంటూ ఆయనకున్నటువంటి ఆరోగ్య సమస్యలను కూడా పక్కన పెట్టి నిరంతరం కష్టపడుతున్నారు జనంలో. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ప్రతి శాఖతో మినిట్ టు మినిట్ అప్డేట్ తీసుకుంటూ మినిట్ టు మినిట్ హెల్ప్ చేయడానికి అందుబాటులో ఆయన ఉన్నారు. కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున సపోర్ట్ చేయండి అని చెప్పేసి బర్త్డే సెలబ్రేషన్స్ పక్కన పెట్టేసేయండి అని చెప్పారు. ఒక్క మాటే, బర్త్డే సెలబ్రేషన్స్ పక్కన పెట్టేసేయండి, వెళ్ళి వరద కార్యక్రమాల్లో పాల్గొనండి అని స్ట్రిక్ట్ గా చెప్పారు. ఇట్లాంటి సిచ్యువేషన్ లో నాయకులందరూ కూడా ప్రజల పక్షాన్ని నిలబడుతూ ఉంటే ఎక్కడో కూర్చుని అసలు ఈ స్టేట్ లో కూడా అడుగు పెట్టకుండా, వచ్చిన వాళ్ళు కూడా కనీసం ఒక రూపాయి సహాయం చేయకుండా, వచ్చిన వాళ్ళు కనీసం ప్రభుత్వానికి మేము మద్దతు ఇస్తామండి అని చెప్పి ఒక హామీ కూడా ఇవ్వకుండా వచ్చి బురద జల్లేసి వెళ్ళిపోయి వీళ్ళు ఇష్టారీతిగా మాట్లాడితే మాటలను పట్టించుకునే వాళ్ళు ఎవరండి? వాళ్ళ సమస్యలో ఉన్న ప్రజలు సహాయం ఏం చేస్తారని చూస్తారు తప్ప వీళ్ళ మాటలు పట్టించుకుంటారా?
ఇక చెప్పండి, ఇక లాస్ట్ ప్రశ్న
ఇవాళ పవన్ కళ్యాణ్ రూపాయలు ప్రభుత్వానికి ఇచ్చాడు. ఆయన సొంతంగా ఆయన డిప్యూటీ సీఎం, నేను ఈయనలాగే జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా నేను ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలని నేను డిసైడ్ చేసుకుంటానని చెప్పి చెప్పాలి. ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా డైరెక్ట్ గా ప్రభుత్వ ఖజానా కోటి రూపాయలు సపోర్ట్ ఇచ్చారు. అట్లాగే మిగతా వాళ్ళ నుంచి కూడా విరాళాలు ఆహ్వానించాడు ఆయన పార్టీ కార్యకర్తల నుంచి. ఆ పని వీళ్ళు ఎందుకు చేయలేదు?
రైట్. ఈ విపత్కర హృదయ విదారక పరిస్థితుల్లో మీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మీ సైనికులు, వీర మహిళలు చేసింది ఏంటి అంటే ఏం చెప్తారు?
క్లియర్ గా గత 4 రోజులుగా ఎక్కడైతే ముంపు ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతానికి పెద్ద ఎత్తున ఫుడ్ సప్లై, పాల సప్లై, వాటర్ బాటిల్ సప్లై, అలాగే ప్రభుత్వం పెట్టినటువంటి బోటుల్లో ప్రజలను ఎక్కించుకుని సురక్షిత ప్రాంతాలకు తరలించే పని, ఇవన్నీ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ కూటములు ఏకమై మరి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో పర్యవేక్షించి వాళ్ళందరినీ ఒడ్డుకు తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ, బట్టలు కావాల్సిన వాళ్ళకి బట్టలు, ఫుడ్ కావాల్సిన వాళ్ళకి ఫుడ్, వాటర్ కావాల్సిన వాళ్ళకి, చిన్నపిల్లలకు పాలు, ఇవన్నీ అందిస్తూ, ఈవెన్ మెడికల్ సహాయం అవసరం వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్స్ లో జాయిన్ చేపిస్తూ, గర్భిణీలు, వృద్ధులు ఇట్లాంటి వాళ్ళని డెఫినెట్ గా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నారండి. ఇవాళ మాకు ఈ పార్టీ మూడిట్లో ఏ కార్యకర్త మాకు కనిపించలేదు అని చెప్పేసి అనే ఒక్క వ్యక్తి కూడా ఫ్లడ్ ప్రభావిత ప్రాంతాలు లేరు. అంత డెడికేటెడ్ గా వర్క్ చేశాం. గవర్నమెంట్ పిలుపు మేరకు ప్రతి కార్యకర్త తనే ఒక అధికారిగా, తనే ఒక నాయకుడిగా భావించి పనిచేశాం.
ఎస్, రైట్. వాస్తవం మీరు చెప్పింది. చాలామంది జన సైనికులు ఈసారి పవన్ కళ్యాణ్ గారి birthday, it's a special birthday కాబట్టి ఆయన డిప్యూటీ సీఎంగా చేసుకున్న బర్త్డే ఎక్కడా కూడా కేక్ కటింగ్స్ కానీ హోర్డింగ్స్ పెద్ద ఈ హడావుడు ఏం చేయలేదు.
వరద బాధితులకు సహాయం చేయడంలోనే వాళ్ళు నిమగ్నమయ్యారు. ఆహార పంపిణీ అవ్వచ్చు, వాటర్ సప్లై అవ్వచ్చు, కొన్ని చోట్ల డ్రోన్ల ద్వారా మందులు పంపిణీ అవ్వచ్చు. నిజంగా అప్రిషియేట్ చేయదగ్గ విషయమే.
క్లియర్ గా చెప్పారండి కాన్ఫరెన్స్ కాల్ లో క్లియర్ గా చెప్పారు. మీరు నా కట్అవుట్ల కోసం కేకుల కోసం పెట్టే డబ్బు ఏదైతే ఉందో అది వరద బాధితుల కోసం పెట్టండి అని క్లియర్ గా చెప్పారు.
ఎస్, మంచి మెసేజ్ అది. నిజంగా ఫాలో అయ్యారు జన సైనికులంతా కూడా.
అవునండి.
Thank you Rayapati Aruna గారు. ఎందుకంటే రోజా మాజీ మంత్రి, ఫైర్ బ్రాండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. సో రోజా వేసిన ప్రశ్నలకి